సత్యసాయి జిల్లాలోని పెనుగొండలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వరద బాధితుల కొరకు గుప్పెడ ధాన్యం అనే నినాదంతో పార్టీ జిల్లా అధ్యక్షుడు GM శేఖర్ ఆధ్వర్యంలో పెనుగొండలో విరాళాల సేకరణ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పెనుగొండ పట్టణ వీధుల్లో బ్యానర్లు చేతపూని భారతీయ జనతా పార్టీ శ్రేణులు బీజేపీ జిల్లా అధ్యక్షుడు GM శేఖర్ పర్యవేక్షణలో పట్టణ వీధుల్లో భారీ ఎత్తున విరాళాల సేకరణ చేపట్టారు.
గుప్పెడు బియ్యం దానంతో, గుప్పెడు బియ్యం దానంతో, గుప్పెడు బియ్యం దానంతో
గుప్పెడు బియ్యం దానంతో, గుప్పెడు బియ్యం దానంతో దానం చేయండి. గుప్పెడు బియ్యాన్ని
ఆదుకోండి,
దానం చేయండి. గుప్పెడు బియ్యాన్ని దానం.
ఆదుకోండి.
వరదలు, వరద బీభత్సంతో అక్కడ ఉన్నటువంటి నదులు ఉప్పొంగడము, బుడమేరు కాలువ 3 చోట్ల గండి పడడము, గతంలో చేసినటువంటి అనేక తప్పిదాలు, అలసత్వం వల్ల ఈరోజు కురిసినటువంటి భారీ వానలు, వర్షాలు ఈరోజు 3 చోట్ల బుడమేరు కట్ట తెగిపోవడము, అక్కడి నుంచి పెద్ద ఎత్తున నీళ్లు విజయవాడ ప్రాంతంలో దాదాపుగా నిన్న మొన్నటి వరకు వేసిన అంచనా ప్రకారము 6,000 నుంచి 7,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. అనేక మంది రైతులు కోట్లాది రూపాయల పంట నష్టం జరిగింది, కోట్లాది రూపాయల వ్యాపారాలు దెబ్బతిన్నాయి, ఇళ్లు పోయాయి, పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా పోయాయి. నిజంగా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఈరోజు విజయవాడ ప్రాంతంలో ఉంది. ఈరోజు రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం, అక్కడ మన ముఖ్యమంత్రి గారు నిద్రాహారాలు మాని గత వారం 10 రోజుల నుంచి అక్కడే ఉంటూ దాన్ని పర్యవేక్షిస్తూ వరద బాధిత ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను కలుగజేస్తూ అతి తక్కువ సమయంలో గండి పడినటువంటి బుడమేరు కాలువను పూడ్చడమే కాదు, సాధారణ స్థితికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మన రాష్ట్ర మంత్రివర్యులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు కావచ్చు, జౌళి చేనేత శాఖ మంత్రులు సవితమ్మ గారు కావచ్చు, అక్కడే ఉండి ప్రజలకు అక్కడ ఉన్నటువంటి ఆ సమస్యలకు అందుబాటులో ఉంటూ చేతనైన సహాయ సహకారాలు వాళ్ళ శాఖల ద్వారా అధికారులను పంపించి వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అనేక మంది పారిశ్రామికవేత్తలు, ప్రజలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ఈ సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా మన నియోజకవర్గము మన పెనుగొండ నుంచి.